చూద్దాం. లైవ్లోకి అయితే ఎవరు రాలే. 30 సెకండ్లు అయిపోయింది.
అయిపోయింది, 30 సెకండ్ అవుతుంది. లైవ్లోకి అయితే వత్తం లేదు.
నువ్వేం చెప్తున్నావురా?
అయితే వెనకట నాటన్నయ్య వాడిన లాటనే.
చెప్పురా.
రంపాలు లేకుంటుంటే తాటికమ్మలు అయ్యి ఉన్నాయా?
ఇది దేనికి రంపాలు? ఈ రంపం అంటే ఏంటి? రంపం దేనికి యూజ్ చేస్తారు? అది చెప్పు క్లారిటీగా.
అది మన చెట్లను కొత్తాం కదా, డ్రర్ అని.
ఓకే.
అవి లేకపోయేసరికి ఈ తాటికమ్మలు ఉన్నాయా, ఈ ఆట ఎండబెట్టేదాట గట్టిగా. గట్టిగా ఎండబెట్టాట ఇట్లా కోసేదాట ఇట్లా.
దేన్ని కోసుడు? నువ్వు క్లారిటీగా ఇస్తాను, ఏం చెప్పినావు అసలు నువ్వు?
రైట్గా. చెట్టుని కోసేటోళ్ళట.
దేన్ని బట్టి?
రంపం బట్టి.
రంపం కాదు కదా.
రంపం లేదు కదా, గిదాన్ని బట్టి.
ఒకరు వచ్చిర్రా లైవ్లోకి.
హాయ్ దోస్తులు.
దోస్తే వచ్చిండు. ఒక్కడే.
దోస్తే వచ్చినాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయని చెప్పు. కామెంట్ చేస్తే మనం మాట్లాడుకోవచ్చు.
కామెంట్ చేయండి, మెయిన్గా మేము మాట్లాడగలుగుతాం.
ఏదైనా అడగాలనుకుంటే అడగమని చెప్పురా.
ఏదైనా అడగాలనుకుంటే అడుగుండి.
ఎందుకు చేస్తావా నువ్వు?
ఏం చేస్తాం? ఏం చేయం? మీరు ఫాలో చేస్తే
ఇన్స్టాగ్రామ్ కాదు కదా.
ఇది సబ్స్క్రైబ్ చేసి వీలైతే ఓ లైక్, లేకపోతే ఇంకో షేరు. పోయేది ఏం లేదుగా. చేయండి. మంచి మంచి కంటెంట్లతో వస్తాం మీ ముందుకి. మంచి కంటెంట్తో వస్తాం.
ఒక కంటెంట్ చెప్పురా. కథ ఉన్నాడు కూడా పోయిండు. అట్లా ముచ్చట.
తల కట్ అవుతాను.
కట్ అయితే అంటే పాట రాజు బ్రోకి పెడదాం. Signal problem bro, stuck live stuck అవుతుంది బ్రో. ఓకే బ్రో, సిగ్నల్ ఓకేనా? సిగ్నల్ ఓకేనా?
ఓకేనా? అయితే
హాయ్ బ్రో అని చెప్పిండు. హాయ్.
ఎవరైనా మంచి ఫ్రెండ్స్, సిగ్నల్ లేవు.
లైవ్ ఎందుకు పెట్టినావు అంటాడు.
లైవ్ ఎందుకు పెట్టినావు అంటే సిగ్నల్ చక్కగా దొరుకుతలే. మేము ఉన్నదైతే కానీ కాకపోతే సిగ్నల్ వచ్చే కూడా సిగ్నల్ వచ్చే.
ఏ కాడా? మరి ఏం చేస్తావు చెప్పు ఇక.
అయితే ఈ ఆది మానవులు ఉపయోగించారు కదా.
ఏంటిది?
నిప్పుని పుట్టియడం.
నిప్పుని ఎట్లా పుట్టించిర్రా?
పుట్టియడం. ఇట్లా పెట్టి ఇట్లా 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 రాకి రాకినాక గంట 5 నిమిషాలు రాకాలి.
ఏంటిదిరా?
పుల్లని ఇంకా కింద పెట్టి రాకాలి ఇంకో చెక్కకు. రాకితే అవి మధ్యలో ఘర్షణ ఏర్పడుతుంది.
ఇద్దరు వచ్చిండ్రు లైవ్లకు.
ఆ ఘర్షణ ఏర్పడుతుందా? ఆ ఘర్షణకు మనం ఇంకొద్దిగా ఘర్షణ వేయాలి. అగ్గిపొడి పొడి ఉన్నదా, అది వేసినాం అనుకో బొగ్గున పొగలు వెళ్తాయి.
బాబా, మా కొడుకే.
సరే కానీ హాయ్ ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకుంటారు.
ఛానల్ పేరు తెలియకపోతే ఇప్పుడు నేను చెప్తానండి.
చెప్పురా.
Jungleboy Jc.
Jungle కాదురా.
చేసి ఛానల్ లేవు మాకు, మూడు ఛానళ్ళు ఉన్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ జస్ట్ చేసి.
మాట్లాడరా ఇంకో.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
హార్ట్ ఓకే. ఇంకేమైనా చెప్పురా లైవ్లో
సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నాక వీలైతే షేర్ కొట్టు.
అందరి కోసం ఒక పాట పాడు. చిన్నగా ఏదైనా పాట పాడు. మంచిగా ఒక రా ఏంద్రా పంగ పంగ.
వెళ్తా. ఓకే, మీరు కామెంట్ చేయండి, చేస్తే మేము మాట్లాడతా. పెట్టండి కామెంట్, పెట్టండి, పెట్టండి, పెట్టండి తొందరగా కామెంట్ పెట్టండి. మీరు తిన్నారా మరి అందరూ?
ఉన్నదే ఇద్దరు లైవ్లో.
ఇద్దరు తిన్నారా? ఏం కర్రీ? కామెంట్ చేయండి ఏం కర్రీ. నాకు తెలిసి మీది కూడా బోడ కాకరకాయ అనుకుంటా.
ఇక అందరి ఇక నేను ఒక్కరిని బోడ కాకరకాయ, అందరి బోడ కాకరకాయ.
లైక్ చేయండి.
ఒకసారి మీరు చెప్పారు సుబ్బారా.
ఒకసారి ఇక్కడ తిరగండి.
క్లారిటీ లేదు లైవ్ అట.
క్లారిటీ
సిగ్నల్ కొంచెం సిగ్నల్ ప్రాబ్లం.
సిగ్నల్ లేదు ఫ్రెండ్స్, ఏం చేస్తాం, అట్లున్నది మా పరిస్థితి. ఇగో, అది చూడండి ఒకసారి.
అటు చూడండి.
దోస్తు, మీకు లైవ్ పెడితేనేమో సిగ్నల్ ఏమో మా తోడెత్తాంది. ఇట్లా పెట్టుడు అవుతుంది కాసేపు, ఇట్లా పెట్టుడు అవుతుంది, ఇంత కాదు మొత్తానికే పోతాను సిగ్నల్. అట్లున్నది మా పరిస్థితి. ఛీ, మీకోసం కష్టపడి లైవ్ పెడితే మా సిగ్నల్ ఏమో మాతోని ఆడుకుంటుంది.
అయ్యో, మేము మామూలు ఏడు పెడతలేవు ఇక. తప్పదు ఇక కొన్ని రోజులు ఇక సిగ్నల్ వచ్చే
తప్పదిగా. ఈ బూస్టర్లు ఎప్పుడు పడతాయో ఏమో అంత.
సిగ్నల్ అయితే ఏం చేస్తావురా?
సిగ్నల్ వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మంచిగా అనిపిస్తుంది.
ఇది లేపుతాను మరి.
మంచిగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది సిగ్నల్ తోటి. వీలైనన్ని మనం
వీడియోస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, వీడియోస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు.
వీడియోస్ డౌన్లోడ్ కాదు, మనం వీడియోస్ని అప్లోడ్ చేయొచ్చు, ఛీ, అప్లోడ్ చేయొచ్చు.
ఓకే.
మనం చేసిన షార్ట్స్ని అప్లోడ్ చేయొచ్చు.
టయానికి.
ఆ టయానికి అప్లోడ్ చేస్తే అందరు టయానికి చూసేస్తారు. అందుకే సిగ్నల్ లేవడం వల్లనే, సిగ్నల్ లేకపోవడం వల్లనే ఇంత ప్రాబ్లం జరుగుతుంది.
లేకపోవడం. అగో పాట పాడు గజాలట కామెంట్ పెట్టిండు. మరి నీ వార్తని మర్చిపోవాలి అందరు.
నాకైతే ఏం పాటలు రావు కదా.
దోస్తులు, లొకేషన్ చూడండి.
ఇది మా చెరువు.
రాకుండా లొకేషన్.
ఇగో ఇది అదే, ఇది అదే, అదే, అదే.
అన్నుండి వస్తాయి నీళ్ళు. వానాకాలం అయితే బొల్లున వస్తాయి నీళ్ళు అయితే.
బొల్లునా?
బొల్లున, బొల్లున. మత్తడి మించి నీళ్ళు బొల్లున వస్తాయి. అందులో ఆ బొల్లున పోసే వాటర్లో ఇంత ఇంత చేపలు పట్టుకొని వస్తాయి. ఇంత ఇంత చేపలు, కేజీ కేజీ.
సిగ్గుపడకు గజాల.
అర కేజీ చేపలు.
బ్రో, వీడు సిగ్గుపడడు బ్రో. చెప్తున్నా అంటే
లేదు, టాపిక్ డైవర్ట్.
నాకు అర్థమైందిలే.
చెప్తాను.
పాట పాడు.
ఏం పాట పాడాలి? నాకు పాటలు అంత రావు.
వీడియో మొత్తం బ్లర్ కనిపిస్తుంది. కొంచెం
సిగ్నల్ ప్రాబ్లమ్స్ బ్రో.
ఎందుకు అంత బ్లర్?
బ్లర్ అంటే ఇక సిగ్నల్ ప్రాబ్లం వల్లనే అయి ఉంటుంది.
సరే, పాట పాడు ఇక.
ఏం పాట పాడాలి?
పాడతావు, లవ్ ఫెయిల్ సాంగ్ మస్తు పాడతావు కదా.
అసలు నాకు రానే రావు కానీ పాటలు.
అబ్బో, ఏంది ముఖం? ఈ ముఖం చూడు, పాడు. పాడాలి ఇప్పుడు నువ్వు.
పాటలు పాట సేమ్ పాట.
పాడాలి బ్రో, పాడాలి. బ్రో.
కామెంట్ పెట్టండి బ్రో. మీరే
ఏదో ఏ పాట పాడతాడ నువ్వు కామెంట్ చేయ బ్రో.
కఠినంలో అయితే అసలే పెట్టకుర్రి, నాకు అసలు అది పాట రాదు. సింగర్ కాదు నేను.
తెలుసు. గడ్డల పాట పాడాడు.
ఆ?
పాట పాడని పెట్టిండు. దూల తీరింది పోరానికి. పాడతా వస్తాయా నీకు?
ఉల్లిగడ్డల అవ్వ, ఉల్లిగడ్డల అక్క, ఊ, ఊ, నేను కేజీకి 100 రూపాయలు, కేజీకి 100 రూపాయలు ఉల్లిగడ్డలు. ఉన్నది ఒక సామెత ఉండదా, అత్తాను పోతాను ఓ రామసిల్క అని. అట్లా అత్తాంది పోతాంది, అత్తాంది పోతాంది. ఇంకోళ్ళని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ కూడా చేయండి. అర్థమవుతుందా? మాతో ఎవరైనా మాట్లాడాలనుకుంటే కామెంట్ చేసేయండి. అర్థమవుతుందా? చేసేయండి మరి.
ఏమైంది? లైవ్ పోయింది.
అదేనండి, సిగ్నల్ ప్రాబ్లం.
చెప్పు ఇక, లైవ్లోకి వచ్చిర్రు.
వచ్చిందా? ఏం చెప్పాలి?
అడగమని చెప్పు. నీకేం చెప్పరా, నీకేం చెప్పబుద్ధి కాకపోతే కామెంట్ చేయమని చెప్పు.
ఓకే. మీకేం చెప్పబుద్ధి కాకపోతే నాకేం నాకేం చెప్పబుద్ధి అయితే లేదు.
ఏం చెప్పబుద్ధి కాదు నీకు? నీ గిట్ట
మీరు కామెంట్ చేయండి, దానికి నేను చెప్తా ఇక.
ఏం చెప్తావురా?
రీజన్.
చెప్తావా? నీ లవర్ పేరు చెప్పురా.
అలా కామెంట్ చేయలే.
కామెంట్ చెప్తావా?
చెప్తా.
ఫ్రెండ్స్, ఎవరైనా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే అన్ని నిజాలు చెప్తారట మరి.
సరే.
చెప్పకపోతే
డబ్బు.
వాళ్ళ పేరు ఏముండదు.
అడిగిండు.
ఏమని? నాకు తెలియదు.
ఏ స్కూల్ తమ్ముడు నువ్వు? Which class you are studying? English చెప్పురా.
ఎంత సర్కాస్మస్.
అదే కాదు, ఇప్పుడు నువ్వు ఇంగ్లీష్లో చెప్పు.
ఏమని చెప్పు?
నీ స్టడీ, నీ school.
My name is Baddal Raju. My study name is
Study నేమా?
My study is ninth class. ఇంకా అంతే ఇక.
ఊరిని బద్దల్ గిట్ట తయారయ్యాడు. ఇంగ్లీష్లో చెప్పురా.
My name is black కూడా.
<laughs> బ్లాక్ గడ.
No, no, my name is Raj Kumar. My father name is Surya.
Siri. Syria.
Surya.
Me friend పేరు?
My friend పేరు is Kishore.
Friend పేరు is ఏందిరా బాబు?
My friend.
Wow, what English! మామూలుగా ఉండదు మరి మనతోని.
మనతోని. My friend పేరు is Nandkishore.
ఇంకో ఫ్రెండ్?
Harshad.
ఇంగ్లీష్లో చెప్పు నా ఫ్రెండ్ పేరు అని.
My friend పేరు is
పేరు ఏందిరా పాడు కావు.
My
పోయి.
My friend name is Harshad. ఇంకో ఫ్రెండ్ నేమ్ is Nandkishore.
<laughs> ఇంకో ఫ్రెండా? ఏమన్నా ఇంగ్లీష్?
అట్లుంటది మళ్ళా.
అది ఇంకో అల్లు అర్జున్ పెట్టినాం అనుకో.
అట్లుంటది.
పోయింది.
ఇలా ఎందుకు?
పోయింది. హా, అంటే లైవ్ పోయిందేమో మరి, అలా సిగ్నల్ ప్రాబ్లం కావచ్చు.
అబ్బా, సిగ్నల్ సాగు దొరుకుతుంది.
ఏమో రా భయ్, మనకు ఈడ నీట్గా కనబడుతుంది కానీ.
మళ్ళీ ఇంకోరైనా కొత్త వాళ్ళు వచ్చేది ఉంటే చేయర్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
అరే ఇలా ఎంత ఇప్పుడు ఇద్దరు ఉన్నారు లైవ్లో, ముగ్గురు ఉన్నారు లైవ్లో.
ఆ ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు ఇట్లా కొత్త వాళ్ళు ఉంటారు.
Your village name?
Is my village name is Kanegudem.
కానీ ఇక్కడ గురేవలరా?
ఎస్, గురేవులా. My మండలం నేమ్ is Kanegudem. Yeah, ఒక్క ఊరు కలిసే ఉంటుంది. ఇంకా ఇంకా అడగండి. చెప్పు.
పాట పరీల కోసం చిన్న ఒకటే లైన్ పాడు, వర్రకుండా పాడు.
ఓ ఓ జంబియా అయిపోయింది, ఒక్కటే లైను.
ఒక లైన్ ఏడొచ్చింది రా?
అన్న బతికి నోళ్ళం ఓ ఎంకన్నా, ఈ సిగ్నల్తో ఎట్లా బతుకుడు మాకు అర్థమైతే లేదు. అయిపోయింది, ఒక్కటే లైన్ వచ్చింది. సరే, కామెంట్ చేయండి. శశిల కామెంటు.
చేస్తలేరు. ఇక నువ్వేం చెప్పని దానికి వాళ్ళు చేయాలిరా. అడగమనాలి అట్లా. టీవీ కిట్టి కిందకి మీదకి అన్నావు అనుకో లొంబగా.
ఇగో.
లొడాస్ లొడాస్ అవుతుంది దెబ్బ కొడితే.
అదే నేను ముచ్చిది, మీరు కామెంట్ చేయండి.
మాట్లాడు మాట్లాడు ఉర్రకుండా.
మీరు కామెంట్ చేయండి.
సచ్చినోపు. ఇంగ్లీష్లో ఒక పోయం చెప్పు తమ్ముడు. కథ నేను పోతావు రెండు చేతులు పెట్టుకొని చేతులు వస్తుందా నీకు?
Butterfly, butterfly, Where are you going? Out in the garden. ఎడికి? గార్డెన్కి. అయిపోయింది ఇక.
<laughs> బటర్ఫ్లై పోతుంది.
ఏసేది? అగ్గో.
That side butterfly.
అగ్గో, పోతాను, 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 పోతాను.
ఏదిరా?
వాళ్ళ అమ్మ పిలిచినట్టున్నది, గార్డెన్కి పోతాంది.
లవర్ పిలుసంటే.
పార్క్లో పోతుంది, అంతే ఉంది. అయిపోయి ఇక.
ఇద్దరున్నారు లైవ్లో.
ఇద్దరు ఉన్నారు. కామెంట్ అయితే చేస్తలేరు.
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 యూట్యూబ్లో ఇంగ్లీష్లో లేదు, అర్థం కాలేదు. యూట్యూబ్లో ఇంగ్లీష్.
అర్థం కాదు నాకు. యూట్యూబ్ని ఇంగ్లీష్లా, తెలుగులా? సరే, యూట్యూబ్ అది కూడా కాదా?